ఆ వంశంలో, ఈ యాయావర వంశంలో జరత్కారువు అని పేరు కలిగిన ఒక ఆయన పుట్టాడు. ఈ జరత్కారువుకి చిన్నప్పటి నుంచి సన్యాసం అంటే ఇష్టం, బ్రహ్మచర్య దీక్ష అంటే ఇష్టం. ఆయన అన్నీ విడిచిపెట్టి ఇక నేను తపస్సు చేసుకుందామని తీర్థయాత్రకు బయలుదేరాడు. వరసగా కాశీ, కురుక్షేత్ర, గయా, ప్రయాగ ఇవన్నీ తిరుగుతూ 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 చివరికి ఒక భయంకరమైన ప్రాంతానికి వెళ్ళాడు. అది హిమాలయ పర్వత ప్రాంతం. ఆ హిమాలయ పర్వతంలో కొండకి తల్లకిందులుగా వేళ్లాడుతున్నటువంటి కొంతమంది కనబడ్డారండి. ఇది కొంచెం జాగ్రత్తగా వినాలి. అది హిమాలయ పర్వతం, సరిగ్గా బదరీ ప్రాంతం. ఆ బదరీ ప్రాంతం దగ్గర ఓ ఎత్తైన కొండ దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆ ప్రాంతంలో కొంత గడ్డి వేళ్లాడుతోంది. ఆ గడ్డికి అన్ని వేళ్ళు ఒక ఎలక కొరికేసింది. ఒక్క వేరు మాత్రమే మిగిలింది, చాలా అల్పమైన గడ్డి. ఆ గడ్డిని కాళ్లతో పట్టుకుని తల్లకిందులుగా వేళ్లాడుతున్నారు కొందరు. కానీ ఆ గడ్డి తెగదు, వీళ్ళు పడరు. వీళ్ళు తలకిందులుగా వేళ్లాడుతూ బాబోయ్ బాబోయ్ అని ఏడుస్తున్నారు. జరత్కారువు తీర్థయాత్రలతో అక్కడికి వచ్చి వీళ్ళను చూచాడు. ఆయనకి మతిపోయింది. కే భవంతో అవలంబంతే గత్తే హ్యస్మిన్ అధోముఖా. మహానుభావులరా, మీరెవరు? ఇక్కడేమో కింద గుంట, ఆ గుంటకి పైన కొండ, ఆ కొండ దగ్గరేమో గడ్డి, ఆ గడ్డికున్న వేళ్ళన్నీ ఎలక కొరికింది, ఒక్క వేరు మిగిలింది. అంత అల్పమైన గడ్డిని కాళ్లతో గట్టిగా పట్టుకుని పడిపోకుండా ఎలా వేళ్లాడగలుగుతున్నారు? ఇది తపస్సా లేక మహిమ? అసలు ఏ ఉద్దేశంతో మీరు ఇలా అధోముఖంతో వేళ్లాడుతున్నారు అనగానే వాళ్ళన్నారు, నాయన మమ్మల్ని యాయావర వంశస్థులు అంటారు. మేం చేసేది తపస్సు కాదు, మేము నరకయాతన అనుభవిస్తున్నాం. ఆ ఎలక కాలపురుషుడు, మృత్యుదేవత, వాడు ఆ వేలు కొరికి ఒక్క వేరు అట్టే పెట్టాడు. ఆ వేరు తెగదు, మేము కింద పడం. తెగి కింద పడి చచ్చిపోయినా పర్వాలేదు, కానీ మృత్యు భయం మాత్రమే మాకు కలుగుతోంది, మాకు చావు రాదు. ఈ తల్లకిందులుగా మమ్మల్ని వేళ్లాడదీసిన వాడు యమధర్మరాజు. ఎందుకో తెలుసా? మేము చాలా తక్కువ సంతానం పొందాం, మా వంశం అంతా నాశనం అయిపోయింది. మా యాయావర వంశంలో ఇప్పుడు ఒక్కడే మిగిలాడు, వాడి పేరు జరత్కారు. ఆ దుర్మార్గుడు పెళ్లి చేసుకోక పిల్లల్ని కనుక ఎక్కడెక్కడో తీర్థయాత్రలకు పోతున్నాడు. వంశంలో బాగా మగపిల్లలు పుడితే ఎంతో కొంతమంది పితృకార్యాలు చేస్తే ఆ వంశస్థులు స్వర్గానికి వెడతారు. కానీ మా వంశంలో వాడు తప్ప ఎవడు లేడు, ఆ ఉన్న ఒక్కడు భ్రష్టుడు. దాంతో మాకు ఈ పిండ ప్రదానాలు చేసేవాళ్ళు, తిలోదకాలు ఇచ్చేవాళ్ళు అస్సలు వంశంలో ఎవరూ లేకపోవటం వల్ల, ఆ పాపం వల్ల యముడు మమ్మల్ని ఇలా తలకిందులుగా వేళ్లాడదీశాడు.
ఆ దుర్మార్గుడు ఎప్పుడైనా చచ్చిపోతే మేము తలకిందులుగా వేళ్లాడే వాళ్ళని తెగి గోతులో పడిపోతాం, పడగానే మాకు చావు వస్తుంది, వస్తే యమలోకానికి పోతాం, యమలోకంలో నానాయాతనలో పడతాం. నీకు పుణ్యం ఉంటుంది, మమ్మల్ని చూడగలిగావు గనక, మీరెవరని అడిగావు గనక నిన్ను బతిమాలుతున్నాం. మా వంశంలో పుట్టిన ఆ జరత్కారు అనే దౌర్భాగ్యుడు మీకు తగిలితే కాస్త వాడిని పెళ్లి చేసుకుని ఒక సంతానం పొంది మమ్మల్ని ఉద్ధరించమని చెప్పున ఆయన అనగానే వీడు కన్నీళ్లు పెట్టుకుని, ఎవరో ఎందుకంటే నేనేనండి ఆ జరత్కారు అని అన్నాడు. కానీ నా వంశస్థులు ఈ కష్టంలో ఉన్నారని మాకు తెలియదు, అదా వంశం నాశనం అయిపోవడం వల్ల వచ్చే నష్టం అన్నట్ట. అందుకే మన ఇంటి పేరిటి వాళ్ళు మిగతా వాళ్ళైనా పిల్లల్ని కంటే చాలు, దానివల్ల ఆ వంశస్థులు పితృదేవతలు నాశనం కాకుండా ఉంటారు. ఇక్కడ ఇంకో ధర్మ సూక్ష్మం చెప్పాలి. ఏదో జరత్కారు వంశమే కాకుండా ఈ మధ్యన కొన్ని వంశాల్లో ఇంక పిల్లలు లేక ఇంటి పేరిటి వాళ్ళంతా ఇంటి పేరిటి వాళ్ళు లేక నాశనం అయిపోయారు అనుకుందాం. అప్పుడు ఆ పితృదేవతలు ఎలా తరిస్తారు? దానికి ఒక్కటే మార్గం, బతికుండగా భాగవతాన్ని సప్తాహ దీక్షతో తమ పేరు మీదుగా పారాయణ చేయించుకుంటే ఇంకా వంశంలో పిల్లలు పుట్టకపోయినా, మగపిల్లలు లేకపోయినా, పితృకార్యములు చెయ్యకపోయినా వాడు తరిస్తాడు. అందుకే అన్నిటికంటే గొప్పది భాగవతం, భాగవతాన్ని పారాయణం చేయించుకోండు అని శుకుడు చెప్పడానికి మూల కారణం అది. బతికుండగా తన పేరు మీదుగా భాగవత సప్తాహం జరిగితే వాడు తప్పనిసరిగా ముక్తికి వెడతాడు. కానీ ఆ కాలానికి వాళ్ళకి అవి తెలియక అలా వేళ్లాడుతున్నారన్నమాట. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారని అడిగిన, తక్షణం వివాహం చేసుకో, ఒక్క కొడుకునైనా కను, ఆ కొడుకు ద్వారా మాకు తర్పణాలు ఇప్పించు, మేము ఈ నరకయాతన నుంచి విముక్తి పొందుతాం అనగానే, నేను ఒక శపథం చేశానండి, నా కర్మకాలి, నా పేరే కలిగిన కన్య దొరికితేనే పెళ్లి చేసుకుంటానన్నాను. కానీ జరత్కారు అని పేరు కలిగిన నా పేరిటి కన్య దొరకటం లేదు కదా అంటే, ఏమో ప్రయత్నించు, మా అదృష్టం ఎలా ఉందో అన్నారు వాళ్ళు. సరే ప్రయత్నిస్తానని ఆయన బయలుదేరాడు. ఆ సమయంలో ఏం జరిగింది, ఈయన అదృష్టం బాగున్నది. కద్రువ అని పేరు కలిగిన ఒక పరమ పతివ్రత ఉన్నది. ఆవిడ కశ్యప ప్రజాపతి భార్య. ఆవిడికి వెయ్యి మంది కొడుకుల తర్వాత ఒక కూతురు పుట్టింది. ఆ కూతురికి జరత్కారు అని పేరు పెట్టారు. ఆ జరత్కారు అని ఈయన పెళ్లి చేసుకున్నాడు. అనగానే మళ్ళీ శౌనకుడికి అనుమానం వచ్చిందండి, ఎవరి ఈ కద్రువ, కశ్యప ప్రజాపతి ఎవరు, ఈ కథ ఏమిటి, కమామిషి ఏమిటి, ఎక్కడ కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు క్లుప్తంగా కాకుండా పూర్తిగా చెప్పమనగానే అప్పుడు చెప్పడం మొదలుపెట్టాడు ఆయన. పూర్వం బ్రహ్మదేవుడి యొక్క తపశ్శక్తి వల్ల మరీచి అని పేరు కలిగిన ఒక ఋషి పుట్టాడు. బ్రహ్మదేవుడి ముఖం నుంచి పుట్టడం వల్ల వీళ్ళందరినీ బ్రహ్మ పుత్రులు అన్నారు. కొందరు మనస్సు నుంచి పుడితే బ్రహ్మ మానసు పుత్రులు, కొందరు ముఖం నుంచి పుట్టారు, కొంతమంది ఏమో చేతుల నుంచి పుట్టారు, కొందరు కాళ్ళ నుంచి పుట్టారు. అందులో బ్రహ్మముఖం నుంచి పుట్టిన ప్రజాపతులలో ముఖ్యుడు మరీచి. ఈ మరీచి కొడుకు పేరు కశ్యపుడు. ఆయనకే మరీచి కొడుకు కనుక మారీచుడు అని పేరు. ఈ మారీచుడు రావణాసురుడి దగ్గర వాడు కాదండోయ్, మళ్ళీ వాడో మారీచుడు ఉన్నాడు. ఈ మరీచి కొడుకు అయిన కశ్యప ప్రజాపతికి పదముగ్గురు భార్యలు. ఈ పదముగ్గురు దక్ష ప్రజాపతి కూతుళ్ళు. దక్షుడికి వరుసగా అదితి, దితి, వినత, కద్రువ, శ్యేన, మానవి మొదలైనటువంటి వాళ్ళు చాలామంది పుట్టారు. సురస, వీళ్ళంతా. ఇందులో పదముగ్గురిని కశ్యపుడికిచ్చి పెళ్లి చేశాడు. ఆఖరి కూతుర్ని, ఏది పద్నాలుగో కూతుర్ని సతీదేవిని శివుడికిచ్చి పెళ్లి చేశాడు. ఆ విధంగా సతీదేవి ఏమో శివుడి భార్య అయింది, పదముగ్గురేమో కశ్యపుడి భార్యలు అయ్యారు. తర్వాత మళ్ళీ పది మంది పుట్టారు. ఈ పది మందిని ధర్మదేవతకిచ్చి పెళ్లి చేశాడు. అరవై మంది కొడుకులు పుట్టుకొచ్చారు. ఈ అరవై మంది కొడుకులే ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదోత మొదలైన సంవత్సరాలుగా మారారు. ఆ తర్వాత ఒక ఇరవై ఏడుగురు కూతుళ్ళు పుట్టారు. ఈ ఇరవై ఏడుగురే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి అని పిలువబడే వాళ్ళు నక్షత్రాలై ఈ ఇరవై ఏడుగురు చంద్రుడిని పెళ్లి చేసుకున్నారు. ఇలా ఈ దక్ష ప్రజాపతి వంశం ఓ శాఖోపశాఖలు అయ్యింది. అందులో పదముగ్గురున్నారే, ఈ అదితి, దితి, వినత, కద్రువ, మానవి, సేన, సురస మొదలైన వాళ్ళు. వీళ్లలో అదితికి మొదటి కొడుకు ఇంద్రుడు పుట్టాడు, తక్కిన వాళ్ళంతా దేవతలు, ఆదిత్యులు. రెండో ఆవిడ దితి, ఆవిడకి మొట్టమొదట హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు పుట్టారు. ఈ దితి కొడుకులు దైత్యులు, అదితి కొడుకులు ఆదిత్యులు, దితి కొడుకులు దైత్యులు. అప్పుడు కద్రువ తన భర్త దగ్గరకు వచ్చి, ఏమండి, అదితికి ఇంద్రుడి వంటి దేవతలు పుట్టారు, దితికి హిరణ్యాక్ష హిరణ్యకశిపులు వంటి వీరులు పుట్టుకొచ్చారు, నాకు కూడా మంచి సంతానం కావాలి, మహాబలవంతులు, విషం కలిగిన వాళ్ళు, వెన్నుపూస లేని వాళ్ళు, కామరూపధారులు అయిన వెయ్యి మంది బలవంతులైన కొడుకుల్నివ్వండి. ఆ కొడుకుల్లో కొందరు తెల్లగా ఉండాలి, కొందరు నల్లగా ఉండాలి, కొందరు ఎర్రగా ఉండాలి అనగా, తథాస్తు, నీకు వెయ్యి గుడ్లు పుడతాయి, ఆ గుడ్లు తమంత తాము చితికిపోతాయి, అందులోంచి కారణజన్ములు పుట్టుకొస్తారు, వాళ్ళంతా సర్పములు లేక నాగజాతి వాళ్ళని పిలువబడతారు అన్నాడు. ఇప్పుడు కద్రువ తర్వాత వినత దగ్గరికి వచ్చాడు ఆయన. నిజానికి వినత పెద్దది, కద్రువ తర్వాత ఆవిడది, కానీ కద్రువ ముందు వరాలు పొందింది. వినత ఇదంతా వింటోంది. ఆయన వినత దగ్గరికి కూడా వచ్చాడు. వినత, నీకేం కావాలో కోరుకో అన్నాడు. ఆవిడ బాగా ఆలోచించింది, ఏకంగా వెయ్యి మంది కొడుకులు ఆవిడకి, అంతమంది వల్ల ఉపయోగం ఉంది, ఎంతమంది ఉంటే మాత్రం అని. ఆ వెయ్యి మందిని ఒక్క దెబ్బతో జయించగలిగే ఇద్దరు మహావీరులైన కొడుకులు చాలు నాకు అంది ఆవిడ. ఎందుకు పనికి మాలిన వాళ్ళు పది మంది, ఒక్కడైనా గుణవంతుడు ఉంటే చాలు, అందువల్ల నాకేం కావాలి, ఇద్దరు కావాలి. ద్వౌ పుత్రౌ వినతావవ్రే కద్రూ పుత్రాధికౌ బలే తేజసా వపుషా చైవ విక్రమేణ అధికౌ చతౌ. తేజస్సులో, బలంలో, శరీర కాంతిలో, అన్నిటిల్లో కద్రువ వెయ్యి మంది కొడుకుల కంటే మహానుభావులైన ఇద్దరు కొడుకులు చాలు నాకు అనగానే, తథాస్తు, నీకు కూడా రెండు గుడ్లు పుడతాయి, ఆ గుడ్లు జాగ్రత్తగా చూసుకో అన్నాడు ఆయన. కొంతకాలానికి కద్రువకి వినతకి కూడా గుడ్లు పుట్టాయి. కద్రువకి వెయ్యి గుడ్లు పుట్టాయి కడుపులోంచి. అప్పట్లో మానవ రూపంలో ఉన్న స్త్రీలకు కూడా గుడ్లు పుట్టేవి. అందుకే ఇప్పుడు కూడా ఎవడైనా చిన్నపిల్లాడు ఉంటే వాడు చంటి గుడ్డండి అంటామే, అసలు మొదట్లో గుడ్లు కూడా పుట్టేవి. క్రమంగా గుడ్లు పోయి ఇప్పుడు గుడ్లు తయారయ్యాయి, కానీ ఆ రోజుల్లో గుడ్లు పుట్టేవి అనమాట. వెయ్యి గుడ్లు. ఆ తర్వాత వినతకి రెండు గుడ్లు పుట్టాయి. క్రమంగా ఐదు వందల సంవత్సరాలు గడిచింది. ఐదు వందల ఏళ్ళు ఆ గుడ్లు గుడ్లు కింద ఉన్నాయట. సూర్యకాంతి పడగా ఈ ఐదు వందల గుడ్లు కద్రువ యొక్క గుడ్లలో మొదటి ఐదు వందల గుడ్లు పగిలి అందులోంచి పిల్లలు పుట్టుకొచ్చారు. వాళ్ళల్లో ఆదిశేషుడు, వాసుకి, కర్కోటకుడు, అరుకాషుడు, అంబరీషుడు, ధృతరాష్ట్రుడు, శంబళుడు, తక్షకుడు మొదలైన వాళ్ళు ఉన్నారు. మరునాడు ఇంకో ఐదు వందల గుడ్లు పగిలాయి. అందులోంచి మళ్ళీ ఐదు వందల మంది పిల్లలు పుట్టుకొచ్చారు. వీళ్ళల్లో కొంతమంది ఏమో తెల్లగా ఉన్నారు, ఒకే తల్లి బిడ్డలే, ఆ గుడ్లే, కానీ కొందరు తెల్లగా పుట్టారు, కొందరు ఎర్రగా ఉన్నారు, కొందరు నల్ల తాచుపాములు తయారయ్యి, కొన్ని బూడిద రంగులో ఉన్నాయి, కొన్ని ఆకుపచ్చగా ఉన్నాయి. చూచారా? అందువల్ల ఒకే తల్లి బిడ్డలైనా ఒక్కొక్కళ్ళు తెల్లగా ఉంటారు, ఒక్కొక్కళ్ళు నల్లగా ఉంటారు. ఎవరు అదృష్టం వాళ్ళదనుకోండి. ఈ వెయ్యి మంది పిల్లలు వచ్చి టకటకటకటక అటు ఇటు పాకుతూ తిరుగుతూ ఉంటే, అందులో ఆదిశేషుడి వంటి వాడు వెయ్యేసి పడగలతో తిరుగుతూ ఉంటే ఈ వినతకి ఈర్ష్య కలిగింది. ఆవిడకేమో పిల్లలు బయటకు వచ్చారు, నా పిల్లలు ఇంకా బయటికి రాలేదు అని అసూయతో తన దగ్గర ఉన్న రెండు గుడ్లలో ఒక గుడ్డుని టక్కన పగలగొట్టేసింది. పగలగొట్టడంతో ఏమైపోయింది? తొడల కంటే పై భాగం తయారయ్యి కింద భాగం తయారవ్వకుండా సగం సగం తయారవుతున్న కుర్రాడు బయటకు వచ్చాడు. వాడు ఎంత బాధపడిపోయాడు. నువ్వు తల్లివా లేక పనికి మాలిన ఉల్లివా, గోడ మీద బల్లివా, మంచంలో నల్లివా, వీధిలో పిల్లివా? ఎక్కడైనా తల్లి ఇలాగా తొందరపడి గుడ్లు పగలగొడుతుందా? ఇంకొక ఐదు వందల ఏళ్ళు నన్ను ఆ గుడ్డులో ఉంచితే చక్కగా నా తొడలు కాళ్ళు తయారయ్యి వికలాంగుడిని కాకుండా పుట్టేవాడిని, సకలాంగుడిగా పుట్టేవాడిని. ఇప్పుడు చూసావా, తొడలు తయారు కాకుండా పుట్టాను. సంస్కృతంలో ఊరువు అంటే తొడ, ఊరువులు లేవు గనక అనూరుడు అన్నారు ఆయన. అనూరుడు లేక అరుణుడు అంటే ఆయన అన్నమాట. ఇలా అయిపోయాను నేను. నీ అసూయ, నీ సవతి మీద నీకున్న ఈర్ష్య వల్ల నువ్వు తొందరపడి నీ బిడ్డకి అవయవలోపం కలిగించావు. కాబట్టి ఇదే నీకు నా శాపం. ఐదు వందల సంవత్సరములు నేను అందులో ఉండుంటే పూర్తిగా ఆరోగ్యంతో పుట్టేవాడిని కదా. ఆ ఐదు వందల ఏళ్ళు ఓపిక పట్టలేదు కదా. కాబట్టి ఐదు వందల సంవత్సరములు నీ చెల్లె అయిన కద్రువకి నువ్వు కట్టు బానిసగా పడుండు, దాస్యం చెయ్యిపో అని శపించాడు. ఆవిడ బాధపడి, నాయన నేను కావాలని పగలగొట్టలేదురా, నాకు బిడ్డను చూసుకోవాలనే కోరిక ఎక్కువైపోయి దాంతో గుడ్డు పగలగొట్టాను, నేను చేసింది పాపమే, నా వల్ల నీకు తొడలు లేక కాళ్ళు లేక అనూరుడి అయ్యావు. కానీ తల్లిని ఇలా శపించడం ధర్మమేనా? ఎన్ని తప్పులు చేసినా తల్లి తల్లే కదా, తల్లికి సాటి ప్రపంచంలో దైవం లేదంటారు, నాకు శాప విముక్తి ప్రసాదించవా అని అడిగితే ఆయన వెంటనే జాలిపడి, అమ్మ కంగారు పడకు, నేను ఈ క్షణమే సూర్యభగవానుడికి సారథిగా అయిపోతాను. ఈ రెండో గుడ్డుని ఇంకో ఐదు వందలేళ్ళు అలాగే ఉంచు, అందులో నుంచి మహావీరుడు పుట్టుకొస్తాడు, వాడు ప్రపంచంలో ప్రసిద్ధికెక్కుతాడు, అతడి వల్లే నీకు దాస్య విముక్తి కలుగుతుంది, ఇక నీకు తిరుగుండదు అని వరమిచ్చి టక్కన వెళ్ళిపోయి సూర్యభగవానుడికి సారథి అయ్యాడు. ఆ తర్వాత ఇక ఈ ఐదు వందల ఏళ్ళు కూడా ఈ గుడ్డు జోలికి వెళ్ళకూడదని బుద్ధి వచ్చిందని ఆవిడ లెంపలేసుకుంది. ఈయన అలా వెళ్ళాడో లేదో ఆ మర్నాడో తమాషా జరిగింది. ఈ వినత కద్రువ క్షీరసాగరం దగ్గరికి వెళ్ళారు. ఆ క్షీరసాగరం దగ్గర ఒక తెల్లని గుర్రాన్ని చూచారు. ఆ గుర్రం పాలసముద్రం చిలుకుతూ ఉంటే అందులోంచి పుట్టింది అనగానే మళ్ళీ శౌనకుడు ఇంకో ప్రశ్న వేశాడు. అసలు ఈ క్షీర సముద్రాన్ని ఎవరు మధించారు, అందులోంచి ఏమేమి పుట్టాయి, అందులోంచి ఈ గుర్రం ఎప్పుడు పుట్టింది, ఆ కథ కూడా చెప్పండి అన్నట్టు. అందుకే mahabharatam మొత్తం సర్వకథాసారం.